నల్లమలపై దొంగల కన్ను. నల్లమల అడవుల్లో గుప్త నిధుల కోసం, ఎందుకంటే ఇక్కడ రాజులు పరిపాలించడం జరిగింది దశాబ్దాల పాటు కాబట్టి ఇక్కడ నల్లమల్ల అడవుల్లో అనేక ఔషధ మొక్కలు ఉంటాయి కాబట్టి ఆ అడవుల్లోకి ఎవరు కూడా ప్రజలు వెళ్ళే పరిస్థితి ఉండదు, అధికారులు వెళ్ళే పరిస్థితి ఉండదు. కానీ ఏ అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నా లేదంటే వాళ్ళ అనుచరులు ఉంటారో వాళ్ళు మాత్రం నల్లమల అడవిలో సంపూర్ణంగా పర్యవేక్షించేందుకు అవకాశం ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి చెంచు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుంది. ఈ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఇదే జరిగింది. వాళ్ళకు సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా అడవుల్లో చేసుకోవడం జరుగుతుంది. కానీ సామాన్య జనం అక్కడికి వెళ్ళే పరిస్థితి ఉండదు, ఎందుకంటే అధికారులు అడ్డుకుంటారు. ఇదే అధికారులు అధికార పార్టీకి చెందిన నాయకులకు తొత్తులుగా వ్యవహరించి వాళ్ళని అడవి మొత్తంలో తిప్పడం జరుగుతుంది. ఈ అడవిలో తిప్పుతున్న క్రమంలోనే అధికార పార్టీకి సంబంధించిన నాయకులే అక్రమాలకు పాల్పడుతున్నారు. గుప్త నిధులు తొమ్మేందుకు ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ గుప్త నిధులు తొమ్మే క్రమంలో దశాబ్దాల క్రితం శతాబ్దాల క్రితం నిర్మించినటువంటి ఏవైతే ఆలయాలు ఉన్నాయో ఆలయాలను పూర్తిగా నాశనం చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా టీఆర్ఎస్ పార్టీ నాయకులేమో ఈ గుప్త నిధుల కోసం అనేక అక్రమాలు చేయడం జరిగింది, అనేక ఆలయాలను ధ్వంసం చేయడం జరిగింది. కనీసం కాంగ్రెస్ పార్టీ నాయకులైనా వీటి ఆలయాల పురాతన ఆలయాలని పరిరక్షించే ప్రయత్నం చేయాలి. కానీ వీళ్ళు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ప్రస్తుతం కనబడుతుంది. ఇది ఒకసారి మనం గమనిస్తే మిత్రులారా, నల్లమలపై దొంగల కన్ను, గుప్త నిధుల కోసం అభయారణ్యంలో అన్వేషణ, పురాతన ఆలయాల లక్ష్యంగా పర్యాటకులు చెంచులకు అడవిలో ప్రవేశానికి ఆంక్షలు. కానీ గుప్త నిధుల వేటగాళ్ల ప్రవేశంపై అనుమానాలు ఎన్నో. వీళ్ళకి అధికారులు సహకరిస్తారు, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఫారెస్ట్ ఆఫీసర్ ఉన్నారో వాళ్ళకి సమాచారం ఇచ్చి గుప్త నిధులు తోమేందుకు పర్మిషన్ లభిస్తుంది. ఎందుకంటే అక్రమంగా, అది కూడా నిబంధనల ప్రకారం కాదు, అధికార పార్టీకి సంబంధించిన నాయకులకి కూడా పర్మిషన్ లభిస్తుంది. ఇది కూడా అక్రమంగానే చట్టబద్ధంగా కాదు. దీనికి సంబంధించి చూస్తే అమ్రాబాద్ achampet నియోజకవర్గం, ఇది నాగర్ కర్నూలు జిల్లా పరిధిలోని achampet నియోజకవర్గం అమ్రాబాద్ అభయారణ్య ప్రాంతంలో గుప్త నిధుల వేట యథేచ్ఛగా కొనసాగుతుంది. ఇప్పటి వరకు స్మగ్లర్లు అడవిలో లభించే విలువైన వృక్ష సంపదను దోచుకోగా తాజాగా గుప్త నిధుల కోసం పురాతన ఆలయాలను ధ్వంసం చేస్తున్నారు. నల్లమల అడవిలో విలువైన వజ్రాలు, బంగారం ఉందనే ప్రచారం జోరందుకోవడంతో అడవిపై కన్నేశారు. అసలు నల్లమలలో ఏం జరుగుతుందో అంతుపట్టడం లేదు. అడవుల సంరక్షణ, జంతువుల భద్రతపై ప్రత్యేక దృష్టి అటవీ శాఖ ప్రత్యేక దృష్టి సారించింది. అటవీ క్షేత్రస్థాయిలో అధికారులు, సిబ్బంది సహకారంతో గుర్తు తెలియని వ్యక్తులు గుప్త నిధుల అన్వేషణ సాగిస్తున్నారని సమీప గ్రామాల ప్రజలు ఆరోపిస్తున్నారు. హైదరాబాద్కు చెందిన ముఠాల లోతట్టు అటవీ ప్రాంతంలోని పురాతన దేవాలయాలను లక్ష్యంగా తవ్వకాలు చేస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఈ మధ్య కాలంలో బల్మూరు మండలం బాణాల, లక్ష్మీపల్లి, లొద్దిమల్లయ్య ప్రాంతంలో దుండగుల కదలికలు ఉన్నట్లు తెలియడంతో గుప్త నిధుల తవ్వకాలు అంశం మరోసారి చర్చనీయాంశంగా మారింది. నల్లమల వాసుల ఆందోళన. నల్లమలలో గుప్త నిధుల తవ్వకాలు జరిపే వారి సంఖ్య పెరిగిపోతుండటంతో స్థానిక ప్రజల ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో నల్లమల అటవీ ప్రాంతంలో నక్సల్స్ ప్రభావం ఎక్కువగా ఉండడంతో కొత్త వారు అడవిలోకి ప్రవేశించాలంటే భయపడేవారు. వారి ప్రభావం తగ్గిపోవడంతో స్మగ్లర్లకు, గుప్త నిధుల కోసం వెతికే ముఠాలకు తమ పని చేసుకోవడం సులువుగా మారింది. అటవీ ప్రాంతంలో ఎన్నో ప్రసిద్ధి చెందిన ఆలయాలు ఉండడంతో వాటిలో గుప్త నిధులు ఉండొచ్చని ఆశతో గుట్టు చప్పుడు కాకుండా తవ్వకాలు చేస్తున్నారు. పురాతన ఆలయాలకు రక్షణ ఇది. నల్లమల అటవీ ప్రాంతంలో అనేక పురాతన ఆలయాలు ఉన్నాయి. దేశ నలుమూల నుంచి భక్తులు ఆలయాలను దర్శిస్తుంటారు. శ్రీశైలానికి ఉత్తర ద్వారమైన ఉమామహేశ్వరం, శ్రీశైల పుణ్యక్షేత్రం, మద్దిమడుగు పబ్బతి ఆంజనేయస్వామి ఆలయం, మల్లెల తీర్థం, సలేశ్వరం, లొద్ది మల్లయ్య, బౌరాపూర్ భ్రమరాంబిక దేవి ఆలయం, అక్కమ దేవి గుహలు, రాయల గండి చెన్నకేశవ ఆలయాలు ఎంతో ప్రసిద్ధి చెందాయి. గుప్త నిధుల వేటలో భాగంగా దేవతామూర్తుల విగ్రహాలను ధ్వజస్తంభాలు, ఆలయాలను అనుమానం వచ్చిన ప్రతి చోట తవ్వకాలు చేస్తూ సర్వనాశనం చేయడం జరుగుతుంది. గతంలో కొన్ని సంఘటనలు చూస్తే 2019 ఆగస్టు 10న రాయల గండి వద్ద గుప్త నిధుల కోసం అన్వేషిస్తుండగా స్థానికులు పట్టుకునేందుకు ప్రయత్నించగా దుండగులు పారిపోయారు. మన్ననూరు వద్ద కారును గుప్త నిధుల అన్వేషణకు తెచ్చుకున్న పరికరాలు లభించక పోలీసులకు అప్పగించారు. 2019 నవంబర్ 20న రాయలగండి లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం ధ్వజస్తంభం ఎదురుగా ఉన్న అగ్నిగుండాన్ని గుప్త నిధుల కోసం తవ్వారు. 2020 ఫిబ్రవరి 10న బౌరాపూర్ భ్రమరాంబిక దేవి ఆలయం వద్ద హైదరాబాద్కు చెందిన ముఠా పోలీసులకు పట్టుబడింది. 2022 నవంబర్ 6న హైదరాబాద్ శ్రీశైలం రహదారి పక్కనే ఉన్న ప్రతాప రుద్రుడి కోటపై గుప్త నిధుల తవ్వకాలకు ప్రయత్నించిన ఐదుగురిని అటవీ శాఖ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఉమామహేశ్వరం క్షేత్రంలో నాగుల విగ్రహాన్ని అపహరించుకుపోయారు. బల్మూరు మండలం మైలాపురం శివాలయం వద్ద గుప్త నిధుల కోసం తవ్వకాలు చేస్తూ పట్టుబడ్డారు. ఫిబ్రవరి 12న సోమశిల అర్బన్ పార్కు లోతట్టులోని ఎర్రకుంట, అమరగిరి కృష్ణాతీర్థం వెళ్లే ప్రాంతంలో గుప్త నిధుల కోసం ప్రొక్లైన్తో వెళ్లి తవ్వకాలు చేసిన విషయం సీసీ కెమెరాల సహకారంతో గుర్తించే అధికారులు ఎఫ్బీఓ వెంకటేష్ను సస్పెండ్ చేశారు. అనుమతి లేకుండా అడవిలోకి వెళ్లిన ఖదీర్ జాఫర్లపై కేసు నమోదు చేశారు. తాజాగా బల్మూర్ మండలం బాణాల పరిసరాల్లో గుప్త నిధుల అన్వేషణకు దుండగులు ప్రవేశించినట్లు విశ్వసనీయ సమాచారం. అధికారులు అప్రమత్తమై ఆ ప్రాంతంలో గాలింపు చర్యలు చేపడితే తవ్వకాలు చేస్తున్న విషయాలు వెలుగులో చూసే అవకాశం ఉంది. అడవిలోకి వెళ్లే అవకాశం లేదు అంటున్నారు రోహిత్ గోపిడి, డిఎఫ్ఓ achampet. అనుమతి లేనిది గుర్తు తెలియని వ్యక్తులు అడవిలోకి వెళ్లే అవకాశం లేదు. తుర్కపల్లి అటవీ ప్రాంతంలోని క్షుద్ర పూజలు, కొల్లాపూర్ సోమశిల వద్ద గుప్త నిధుల తవ్వకాలు మా దృష్టికి రావడంతో ఇద్దరు వాచర్లు ఎఫ్బీఓ ను సస్పెండ్ చేశాం. అధికారులు సిబ్బందిని అప్రమత్తం చేసి అడవి భద్రతను కట్టుదిట్టం చేశాం. ట్రాప్ కెమెరాలతో నిఘా పర్యవేక్షణ చేస్తున్న అడవిలో గుర్తు తెలియని వ్యక్తులు నిషేధిత వస్తువులు కనిపిస్తే వెంటనే సమాచారం ఇస్తే చర్యలు తీసుకుంటాం. మరి సమాచారం జనమిస్తే నువ్వేంటికి ఏం నరక నీకు నువ్వు అధికారి?
మీరేరా నాయన ఆవిడ అవినీతి అక్రమాలకు కారణం కేవలం అధికారులే, ఫారెస్ట్ అధికారులే. మీ పర్మిషన్ లేనిది ఒక్కడు కూడా అనలేకపోడు. ప్రధానంగా టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోని ఈ అవినీతి అక్రమాలు, భూ కబ్జాలు జరిగినాయి, ఆలయాల ధ్వంసం కూడా జరిగింది. ఈ టీఆర్ఎస్ పార్టీ దొంగల హస్తం దాంట్లో ఉంది, ఎమ్మెల్యేల హస్తం ఉంది, అందరి హస్తం ఉంది. ఈ టీఆర్ఎస్ పార్టీ నాయకులు దోచుకునేందుకే ఈ మొత్తానికి మొత్తం పడ్డారు.